bethalakathalu -ముగ్గురు ప్రవీణులు. విసుగు చెందని vikramarkudu చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని bethaludu, రాజా, నేనైనా అలసిపోయాను గాని నీకు అలసట అన్నది కనిపించదే. అయినా నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు ఒక చిన్న కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. అంగదేశంలో వృక్షపుటమనే అగ్రహారం ఉండేది. అందులో విష్ణుస్వామి అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన ధనికుడు, అనేక యజ్ఞాలు చేసినవాడు. ఆయనకు విచిత్రమైన శక్తులు గల ముగ్గురు కుమారులు ఉన్నారు. పెద్దవాడు తన భోజనములో ఎంతటి సూక్ష్మమైన దోషం ఉన్నా కనిపెట్టగలవాడు. రెండోవాడు ఎలాంటి స్త్రీలో గాని ఏ పాటి దోషం ఉన్నా తెలుసుకోగలిగినవాడు. మూడోవాడు తాను పడుకున్న పక్కలో ఏ పాటి దోషం ఉన్నా నిద్రపోలేకపోయేవాడు. ఒకసారి విష్ణుస్వామి ఒక యాగం తలపెట్టాడు. అందుకుగాను ఒక సముద్రపు తాబేలు కావలసి వచ్చింది. దానిని పట్టుకురమ్మని ఆయన తన కొడుకులను ఆజ్ఞాపించాడు. ఆ ప్రకారమే వాళ్ళు సముద్రానికి వెళ్ళి ఒక తాబేలును సంపాదించారు. ఇక దానిని ఇంటికి తీసుకుపోవాలి. అప్పుడు పెద్దవాడు తన తమ్ములతో, మీలో ఎవరైనా దీనిని ఇంటికి తీసుకుపోండి, నేను మాత్రం ఈ తాబేలును తాకను అన్నాడు. ఈ తాబేలును ఇంటికి చేర్చే భారం నాన్నగారు మన ముగ్గురిపైన ఉంచినప్పుడు నువ్వు మాత్రం ఎలా తప్పించుకోగలవు? అయినా దీన్ని కొంత దూరం మాలాగే మోయటానికి నీకేమిటి అభ్యంతరం అని తమ్ములు అన్నను అడిగారు. నా శక్తి మీకు తెలుసు కదా, నీచుకంపు కొడుతూ జారుడుగా ఉన్న ఈ తాబేలును తాకానంటే నేను తిరిగి జన్మలో భోజనం చేయలేను అన్నాడు పెద్దవాడు. ఈ మాట విని రెండోవాడు, అబ్బో, నీకున్నపాటి శక్తి నాకు ఉన్నది. ఏ స్త్రీలోనైనా ఆవగింజలో వెయ్యో వంతు దోషం ఉంటే నేను తెలుసుకోగలను. నేను మాత్రం ఈ తాబేలును ఎందుకు మోయాలి అన్నాడు. అన్నదమ్ములు ముగ్గురు తాబేలు గొడవ వదిలేసి నా శక్తి గొప్పదంటే నా శక్తి గొప్పదని చాలాసేపు వాదించుకొని చివరకు తాబేలును అక్కడే వదిలేసి తమ శక్తులను గురించి తేల్చుకోవటానికి ఆ సమీపంలోనే ఉన్న విటంకపురపు రాజు ప్రసేనజిత్తు అనే ఆయన వద్దకు వెళ్ళారు. రాజు వారిని లోపలికి రప్పించి వచ్చిన పని అడిగాడు. ఎంతటి నిర్దుష్టమైన భోజనంలో గాని ఏదైనా దోషం ఉంటే నేను తెలుసుకోగలను అన్నాడు పెద్దవాడు. ఎంత నాజూకుగా పెరిగిన ఆడదానిలోనైనా సరే కించిత్తు దోషం ఉంటే నేను కనిపెట్టగలను అన్నాడు రెండోవాడు. ఎంత దివ్యమైన హంసతూలికా తల్పంలోనైనా సరే నలుసంత దోషం ఉంటే అది నాకు తెలుస్తుంది అన్నాడు మూడోవాడు. మా అందరి శక్తులలోనూ ఎవరిది గొప్పదో తమరు నిర్ణయించాలి, అందుకే మేము మీ దర్శనం చేయవచ్చాము అన్నారు ముగ్గురు అన్నదమ్ములు. వారి మాటలు రాజుకు ఆశ్చర్యాన్ని కలిగించాయి. ఏ నిర్ణయం గాని చేసే ముందు వారి శక్తులను పరీక్షించాలని ఆయనకు అనిపించింది. ఆయన వారిని తన పంక్తినే భోజనానికి కూర్చోబెట్టాడు. రాజోచితమైన భోజన పదార్థాలు, మేలు రకం బియ్యంతో తయారు చేసిన అన్నము వడ్డించారు.
అందరూ ఆసక్తితో భోజనం ప్రారంభించారు. కానీ అన్నదమ్ములలో పెద్దవాడు మాత్రం ముక్కులు మూసుకొని బాధపడసాగాడు. రాజు అతనిని, భోజనం ఇంత రుచిగా ఉంటే నీవు ముట్టనైనా ముట్టలేదే అని అడిగాడు. రాజా, ఈ అన్నం శవాలు కాలిన పొగవాసన, ఎలా నోట్లో పెట్టుకునేది అన్నాడు పెద్దవాడు. అప్పుడు రాజు మిగిలిన వారిని, మీకేమైనా వాసన కొడుతున్నదా అని అడిగాడు. మాకీ అన్నం కమ్మని వాసన కొడుతున్నది అన్నారు వాళ్ళు. అయినప్పటికీ రాజు తన ఉద్యోగులను పిలిపించి వివరంగా ఆరా తీయగా ఆ పూట వండిన బియ్యం శ్మశానాన్ని ఆనుకొని ఉండే పొలంలో పండినవేనని రుజువయ్యింది. ఇది విని రాజు నిర్ఘాంతపోయి పెద్దవాడి శక్తికి సంతోషించి అతనికి వేరే అన్నం వడ్డించి భోజనం పెట్టించాడు. ఆ తర్వాత రాజు రెండో వాడికి పరిచర్యలు చేయటానికి గాను ఒక దాసిని పంపాడు. ఆ దాసి చిన్నతనం నుండి రాజభవనంలోనే పెరిగినది. అయినా అది సమీపానికి రాగానే రెండోవాడు, చీచీ అవతలికి పో, నీ దగ్గర మేకల వాసన అనేశాడు. రాజు ఆ దాసిని పిలిపించాడు. అది అంత దూరంలో నిలబడితే ఆయనకు గంధం వాసన, కస్తూరి వాసన, పూల వాసన మాత్రమే కొట్టింది. అయినా రెండోవాడు దాని వద్ద మేకల కంపు అనటంతో నిజం ఏమైనా ఉన్నదా అని ఆరా తీయగా ఆ దాసి దాని తల్లి పురిట్లోనే పోయిందని, కొంతకాలం ఆ పిల్ల మేకపాలు తాగి పెరిగిందని తెలిసింది. ఆ రాత్రి మూడవ వాడికి రాజు ఎంతో శ్రద్ధగా పక్క వేయించాడు. మంచం మీద ఒకదానిపై ఒకటి 7 హంసతూలికా తల్పాలు పరిచి వాటిపైన పాలనురుగులాంటి తెల్లని మెత్తని దుప్పటి వేసి మూడో వాడికి శయ్య అమర్చారు. వాడు దానిపైన పడుకొని కొంతసేపు నిద్రపోయాడు. కానీ ఒక రాత్రి వేళ వాడు బాధ బాధ అంటూ లేచాడు. నౌకర్లు వచ్చి ఏం జరిగింది అని అడిగారు. ఈ పక్కలో వెంట్రుక ఏదో ఉండి నాకు గుచ్చుకున్నది, ఇదిగో దాని గుర్తు అంటూ మూడోవాడు తన శరీరం మీద ఎర్రగా వంపు తిరిగి ఉండిన వెంట్రుక గుర్తు చూపించాడు. నౌకర్లు రాజును పిలుచుకువచ్చారు. రాజు స్వయంగా పరుపులు 7 తీయించి వెంట్రుక కోసం వెతికించాడు. 7 పరుపులకు అడుగున ఒక వెంట్రుక ఉండనే ఉన్నది. దాన్ని మూడోవాడి శరీరం పైన గల గుర్తుకు పెట్టి చూస్తే సరిగ్గా సరిపోయింది. మరునాడు ముగ్గురు అన్నదమ్ములు రాజు వద్దకు వచ్చి, రాజా, మా ముగ్గురు శక్తులలో ఎవరిది గొప్పది అని అడిగారు. ఎవరి శక్తి గొప్పదో నిర్ణయించటం ఆ రాజుకు సాధ్యం కాలేదు. bethaludu ఈ కథ చెప్పి, రాజా, ఆ అన్నదమ్ములు ముగ్గురు అపూర్వమైన శక్తులు కలిగిన వారే. కానీ వారిలో ఎవరి శక్తి నిజంగా ఎక్కువైనది? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి vikramarkudu, మొదటి వారిద్దరి శక్తులు నిజం కావచ్చు, కాకపోవచ్చు. వాటికి ప్రత్యక్ష ప్రమాణం ఏమీ లేదు. శ్మశానం పక్కన పొలంలో పండిన వరిధాన్యము, మేకపాలు తాగిన దాసిది కేవలం కాకతాళీయం అయి ఉండవచ్చును. లేదా వారికి ఆ సంగతులు ఏదో ఒక విధంగా ముందే తెలిసినా తెలిసి ఉండవచ్చును. కానీ మూడో వాడి శక్తి గురించి అటువంటి సంకోచానికి తావే లేదు. 7 పరుపుల కింద ఉన్న వెంట్రుక ఆనవాలు ప్రత్యక్షంగా వాడి శరీరం పైన కనిపిస్తున్నది. అందుచేత వాడి శక్తే ఎక్కువైనది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే bethaludu శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు.